అందరికీ నమస్కారం. మార్చి 30 ఉగాది నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఎవరో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మార్చి 30వ తేదీన ఉగాది పర్వదినం రాబోయే ఈ కొత్త సంవత్సరం 5 రాశుల వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. హిందూ నూతన సంవత్సరం ప్రకారం ఉగాది నుండి 5 రాశుల వారికి ఉగాది కొత్త సంవత్సరం అదృష్టం బాగా కలిసి వచ్చి సంపద బాగా పెరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ఈ సంవత్సరం మీ రాశిని బట్టి మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే ఉగాది నుంచి ఏ రాశుల వారికి అఖండ రాజయోగం లభిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే ఈ శ్రీ విశ్వవాసునామ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్ వంటివి అనుకూలించిన విదేశీ ప్రయాణాలు వంటివి లభించవు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానంలో గురుని ప్రభావం వలన మేషరాశి వారికి ఈ సంవత్సరం ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఈ సంవత్సరంలో మీరు ఆస్తులు, బంగారం కొనే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం చాలా బాగుంటుంది. దైవ బలం కలుగును. ఈ శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు అన్ని విధాల అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సుఖ సౌఖ్యాలను పొందగలరు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యుడు మరియు దుర్గాదేవి అమ్మవారు. ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసాను పఠించాలి. మీ సామర్థ్యం మేరకు భూమాతను వేరుశనగలు తినిపించాలి. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉగాది సంవత్సరం నుండి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరంలో మీకు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని మీరు పొందగలుగుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే కొంత ధన నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించాలి. శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంటుంది. ఉగాది నుంచి మీ కుటుంబం జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటాయి. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా వాహనం కొనుగోలు చేయొచ్చు.
మీ కుటుంబంలో ఏవైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్ర కూడా వెళ్ళవచ్చు. ఈ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం ఉంది. నవంబర్, డిసెంబర్ వరకు మీ కెరియర్కు చాలా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో మీ ఉద్యోగంలో లేదా మీ వ్యాపారం గురించి శుభవార్తలు మీరు వినవచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలే రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతారు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరోవైపున అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ రాశివారు ఈ ఏడాది ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి. హనుమాన్ చాలీసాను పఠించాలి. శనివారం రోజు నల్ల కుక్కకు రోటి తినిపించాలి. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని సందర్శించాలి. సింహరాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలు పొందనున్నారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరగవచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. కొత్త ఏడాదిలో సింహరాశి వారికి రాజపూజ్యం 1, అవమానం 7గా ఉంటుంది. ఈ రాశి విద్యార్థులకు ఉగాది తర్వాత మంచి విజయాలను సాధిస్తారు. మీరు ఎంచుకున్న రంగంలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలు పొందవచ్చును. సింహరాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కెరియర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను పొందుతారు. మీ ఆఫీస్లో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా, చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. మీకు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడానికి తగినంత సమయాన్ని కేటాయించాలి. మీరు పోషక ఆహారాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. లేదంటే ఎసిడిటీ, అల్సర్ వంటి జీర్ణ సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. సింహరాశి వారు ఏడాదిలో సూర్య భగవానుని పూజించాలి. ఆదివారం నాడు సూర్యోదయానికి ముందే లేచి ఆదిత్య స్తోత్రాన్ని పఠించాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. రాబోయే కొత్త ఏడాది ధనస్సు రాశి వారికి కూడా చాలా సులభంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ సమయంలో ఉపశమాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా చాలా మార్పులు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు ఊహించని లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరం పొడవునా ఎలాంటి పనులు చేసినా సులభంగా విజయాలు పొందుతారు. ధనుస్సు రాశి వారు గత కొంతకాలం నుండి ఏలినాటి శని ద్వారా బాధపడుతున్నటువంటి అనేక సమస్యల నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో బయటకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం బృహస్పతి అనుకూలత వలన కుటుంబం నందు సౌఖ్యం, ఆనందం కలుగు. మొత్తం మీద ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి ధనుసు రాశి వారికి అనుకూలమైన విజయాలతో కూడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధనుసు రాశి స్త్రీలకు అనుకూలమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ధనలాభం, వస్తులాభం, సౌఖ్యం కలుగుతుంది. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించవు. జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, ఘర్షణలు రావచ్చు. ధనుసు రాశి వారికి ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ధనలాభం, కీర్తి కలుగుతుంది. ధనుసు రాశి జాతకులకు 2025 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దత్తాత్రేయుణ్ణి పూజించాలి. దత్తాత్రేయుని ఉపాసించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని ధనుసు రాశి వారి ధరించవలసిన నవరత్నం కనుక పుష్యరాగం. ధనుసు రాశి వారిని పోషించవలసిన దైవం గురుదక్షిణామూర్తి. శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో కుంభరాశి వారి జాతకం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారి ఆదాయం 5, వ్యయం 2, రాజ్యపూజ్యం 5, అవమానం 4. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరంలో మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉన్నాయి. విద్యార్థులకు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా మీరు చాలా ఆత్మవిశ్వాసంతో, ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల మీకు కొంతకాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ ఖచ్చితంగా పూర్తవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. కొత్త ఏడాది ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు వస్తాయి. రాహు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండొచ్చు. కేతు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ఈ రాశి మంచి మూడో స్థానానికి నుంచి సంచారం చేయనున్నాడు. దీంతో మొదటి 4 నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. బుధుడి అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. ఈ సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. సొంతంగా కంపెనీ ప్రారంభించుకునేవారు మీ కోరికలన్నీ ఖచ్చితంగా ఈ కాలంలో నెరవేరుతాయి. కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజున శివపార్వతులతో పాటు వినాయకుడిని పూజించాలి. అలాగే 14 ముక్కల రుద్రాక్షలను ధరించాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, thanks for watching.